సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల ఎనిమిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: దీపం జ్యోతి పరబ్రహ్మా దీపం జ్యోతి పరాయణే దీపేన హరతే పాపం సంధ్యాదీపం సరస్వతీ. భావం: దీపం పరబ్రహ్మ యొక్క చిహ్నం. జ్యోతి ధ్యానం పాపాలను నశింపజేస్తుంది. సంధ్యాదీపం సాక్షాత్తు విజ్ఞాన దేవత. దీపం సరస్వతికి ప్రతిరూపం. చిన్న దీపము పరమాత్మ చిహ్నమగును. జ్యోతిని తలంచ పాపాలు సృక్కిపోవు. సంధ్య దీపము సాక్షాత్తు శారదాంబ వాణి ప్రతిరూపమేగు దీపమును తలచ. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.